Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. కీర్తనలు తొంభై అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము అని భక్తుడు దేవుని కృపను గూర్చి విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయన కృప ఉన్నది గనుకనే మనం ఇలా సజీవుల గుంపులో ఉన్నాము. కాబట్టి ఆయన కృపతోనే మనము జీవిస్తున్నాము గనుక మనము లేచిన వెంటనే దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రాత్రికి రాత్రే మరి చనిపోయిన వారిని ఎంతోమందిని మనం కొంత కొన్నిసార్లు చూస్తూ ఉంటాము. రాత్రికి రాత్రే మరి ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్ల ద్వారా, సడన్గా హార్ట్ అటాక్ రావడం ద్వారా, మరి ఏ ఏ కారణాల చేతనో మరి పొద్దున్నే న్యూస్ పేపర్ చూసిన వెంటనే ఎన్నో భయంకరమైన రాత్రికాల సమయంలో జరిగిన సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. మనము ఒక నైట్ పడుకుని మరలా నిద్రలేచి జీవిస్తున్నాము, సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప. ఆయన కృప మన పైన అపరిమితంగా ఉంది గనుకనే, అధికముగా ఉంది గనుకనే మనం సజీవుల గుంపులో ఉంచాము ఉండ ఉంచబడ్డాము. ఆయన కృపచేత మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి మనము కృతజ్ఞులమై ఉండడమే కాక ఆయన నామాన్ని గనపరిచేవారిగా, ఆయనను గూర్చి అనేక మందికి ప్రకటించేవారిగా మనం ఉండాలి. ఏదో ఉంటున్నాము, తింటున్నాము, జీవిస్తున్నాము, సంపాదించుకుంటున్నాం, మా కుటుంబాన్ని మేము పోషించుకుంటున్నాం, మనకు మాకు కావాల్సిన మేము సంపాదించుకుంటున్నాం అంటే కుదరదు. కానీ ఆయన మనకి మనకి ఇచ్చిన ఈ ఆయుష్కాలాన్ని బట్టి మనం ఆయన మహిమపరచడమే కాకుండా ఆయన పనిని మనము ఎంతో కొంత మరి చేసేవారిగా ఉండాలి. సంపూర్ణంగా చేయాలి. ఒక మాటలో చెప్పాలంటే మన పనులు మనం చేసుకోవాలి, ఆయన పని కూడా చేస్తూ ఉండాలి మనం. అందుకే దేవుడు మనల్ని ఈ భూమి మీద పెట్టింది. ఆ ఒక మాటలో చెప్పాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు మనల్ని ఈ భూమి మీదకి ఆయన తీసుకుని వచ్చారు. మరి ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచమని దావీదు మరి దేవుని పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాడు. అవును కదా, మనం ఉదయం లేచిన వెంటనే అనేకమైన పనులు పెట్టుకుంటాము. లేకపోతే హడావిడిగా పిల్లలకి లంచ్ బాక్స్ బాక్స్ సిద్ధం చేయడము, లేకపోతే ఇంట్లో వాళ్ళని చక్కబెట్టుకోవడము, ఇంకా అనేకమైన పనులు ఒత్తిడి భారంతో మనము టెన్షన్ టెన్షన్గా లేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మనము లేచి ఉదయమునే మరి ఇటు ఇంట్లో పనులు చక్కబెట్టుకోవాలి. దానికన్నా ప్రాముఖ్యమైనది దేవునితో మనం సహవాసం కలిగి జీవించాలి. ఉదయం లేచిన వెంటనే మోకరించి వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించుకుని మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ దినమంతా దేవుడు ఆయన కృపచేత మనల్ని నడిపించి ప్రతి విషయంలోనూ మనకి జయ జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తారు. మరి దావీదు వలె మనం కూడా దేవుణ్ణి బ్రతిమలాడుకునే వారుగా మనం ఉండాలి. అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించేదము అని దేవుని వాక్యం ద్వారా మరి దావీదు మహారాజు ఏ రీతిగా అయితే దేవుని యొద్ద అడిగాడో, మరి ఉదయకాల సమయం అందు దేవుడు ఇటువంటి ప్రార్థన మీరు కూడా కలిగి ఉండాలని మనకి చెబుతున్నాడు. అప్పుడు మా మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించేదము. ఎప్పుడైతే ఆయన కృపతో మనల్ని ఉదయకాలం అందే మనల్ని ఆయన తృప్తిపరుస్తాడో అప్పుడు మన దినాలన్నీ కూడా ఉత్సాహంగా సంతోషంగా జీవించగలుగుతామంట. మనము ఏదో చేస్తేనో మన సొంత ప్రయత్నాల వలన మనము ఉత్సాహంగా సంతోషంగా ఉండలేము. కానీ ఆయన కృపచేత మనల్ని తృ తృప్తిపరిస్తేనే మనము ఆ రీతిగా ఉండగలము. కాబట్టి మనము ఉదయమునే లేచిన వెంటనే ఆయన పాదాల చెంత విజ్ఞాపన చేస్తూ, ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది, దేవుడు అనేకమైన సార్లు హెచ్చరించారు, అయినా సరే మనము బద్ధకంగా నీరసంగా ఉన్నామేమో, ఇప్పటి నుంచి అయినా ఉదయమే ఆయన ఆయనతో సహవాసం చేసి ఆయన కృపను పొందుకుందాం. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనములయ్యా. శ్రేష్టమైన ప్రభువా, ఆశ్చర్యకరమైన ప్రభువా, ఉన్నతమైన నీ వాక్కు చేత మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనములు. ఉదయమునే ప్రభువా తండ్రి నీ కృపతో మమ్మలను మీరు తృప్తిపరచడానికి సిద్ధముగా ఉన్నారయ్యా. మేము మీతో సహవాసం చేయడానికి అయ్యా ప్రభు అనేక రకాలుగా ప్రభు తన బలహీనతలు మమ్మల్ని వెంటాడుతున్నాయి. దయతో మమ్మల్ని క్షమించి మన్నించి ప్రతి ఒక్క పరిస్థితి నుంచి విడుదలనిచ్చి నీతో ప్రభు సహవాసం చేసే కృపనిమ్మని అయ్యా. ఇక నుంచి ప్రభు మీతో ప్రభు తండ్రి అయ్యా సన్నిహిత సంబంధం కలిగి జీవించుటకు సహాయాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the lord.